ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ యవ్వన దినముల యందు నేను నీతో చేసిన నిబంధనను జ్ఞాపకము తెచ్చుకొని ఒక నిత్య నిబంధనను నీతో చేసి దాన్ని స్థిరపరుతును. యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయము 60వ వచనము. మన పాపాల పొద్దంతా పక్కన పెట్టి మన ఎడల తన ప్రేమ చూపించడంలో ప్రభు ఇప్పటికీ విశ్వాస్యత గలవాడై ఉన్నాడు. ఆయన గతంలోనికి చూస్తున్నాడు. ఆయన ఆ మొదటి రోజులను ఎలా జ్ఞాపకం చేసుకుంటున్నాడో చూడండి. ఆయన మనతో నిబంధన చేసిన రోజులవి. అప్పుడు ఆయనకు మనలను మనమే సంపూర్ణంగా సమర్పించుకున్నాం కదా. అవి ఎంతో సంతోష దినాలు. అప్పట్లో మనం చూపించిన బుద్ధిహీనతను లెక్కలోనికి తీసుకోలేదు. క్రమశిక్షణ పాటించలేదని మన మీద నేరాలు మోపలేదు. మనం ఆయనతో చేసిన నిబంధన కంటే ఆయన మనతో చేసిన నిబంధననే చూస్తాడు. ఆయన చేసిన పవిత్ర ఒప్పందంలో ఏం చెప్పాడో అదే చేస్తాడు. ఒకటి చెప్పి ఇంకొకటి చేసేవాడు కాడాయన. ఈ విధంగా ప్రేమతో గతంలోనికి చూసే ప్రభువు ఎంత కృపగలవాడో కదా. ఆయన భవిష్యత్తులోనికి కూడా చూస్తున్నాడు. తాను చేసిన నిబంధన ఎట్టి పరిస్థితిలోనూ విఫలం కాకూడదని గట్టి నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి మనం ఆ నిబంధనలో నిలబడకపోయినా ఆయన మాత్రం తాను చేసిన నిబంధన నుండి తొలగిపోడు. ఒక నిత్య నిబంధనను నీతో చేసి దాన్ని స్థిరపరుతును అని దేవుడైన యెహోవా గంభీరంగా ప్రకటిస్తున్నాడు. తాను చేసిన వాగ్దానాలను వెనుకకు తీసుకునే మనస్సు ఆయనకు లేదు. నిత్య నిబంధన సంబంధమైన రక్తం అనే పవిత్ర ముద్రను ఆయన చూచి మనకు బదులుగా మన స్థానంలో యేసు పూటబడిన విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన ప్రియకుమారుడైన యేసులో తన నిబంధనను స్థిరపరిచాడు. కాబట్టి ఆయన తన నిబంధన కార్యక్రమాల్లో ఉంటాడు. ఆయన ఎప్పటికీ నమ్మదగిన వానిగానే ఉంటాడు. ఇచ్చిన మాట తప్పిపోయేవాడు కాడు. ప్రభువా, ఈ శ్రేష్టమైన మాట నా హృదయం మీదనే ఉంచు. దినమంతా దానిని నెమరు వేసుకునేలా సహాయం చెయ్యి.